ఆఫీసర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ని. ఓకే, నేను crack group 2 mains program అనేది తీసుకొచ్చాను కదా ఫ్రెండ్స్. అక్టోబర్ 5 నుంచి క్లాసెస్, అంటే 2 డేస్ ఉన్నాయి. ఇంకా కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, చాలామంది జాయిన్ అయ్యారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు త్వరగా ఎన్రోల్ చేసుకోండి, ఓకేనా? త్వరగా ఎన్రోల్ చేసుకోండి. క్లాసెస్ అనేవి చాలా క్లారిటీగా నీట్గా చెప్తాం అన్నమాట. ఎగ్జాంపుల్స్తో పాటు కాన్సెప్ట్ అర్థమయ్యే విధంగా ట్రిక్స్, టెక్నిక్స్ మొత్తం కలిపి నీట్గా చెప్తాం అనమాట. మీకు చాలా ఉపయోగపడే క్లాసెస్ ఇవి. నా ఎక్స్పీరియన్స్ కొద్దీ, నాకు ఉన్న క్లారిటీ కొద్దీ, నా లైవ్ సెషన్స్లో మీరు చూసుంటారు నా వీడియోస్ ఎలా చెప్తాను ఏంటి అని చెప్పేసి, మర్చిపోరు అనమాట ఒకసారి చెప్తే. ఆ ట్రిక్స్తో పాటు నీట్గా గుర్తుండే విధంగా చెప్తాము. నెక్స్ట్ క్లాసెస్ కూడా డెప్త్ ఉంటాయి, చాలా ఆర్గనైజ్డ్ వేలో చేయాలని మేము ఫిక్స్ అయ్యాం టీం మొత్తం. సో ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్కి మెసేజ్ చేసి జాయిన్ అవ్వండి, ఓకేనా? త్వరగా జాయిన్ అయ్యారంటే క్లాసెస్ అనేవి 5th నుంచి స్టార్ట్ అయిపోతాయి కంటిన్యూస్గా. నా మెంటర్షిప్ కూడా 1 మంత్ నుంచి చాలా నీట్గా జరుగుతుంది, స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా జరుగుతుంది అనమాట. అలా ఈ క్లాసెస్ కూడా స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగానే తీసుకొచ్చాము. సో ప్రతి ఒక్కరు నా నెంబర్కి మెసేజ్ చేసి త్వరగా ఎన్రోల్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఈ 2-3 మంత్స్ అయిపోయి ఎగ్జామ్ అయిపోయిందంటే తర్వాత మళ్ళీ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుంది ఏంటి మన చేతుల్లో ఏముండదు. సో ఈ యొక్క టైంని బెటర్గా యూజ్ చేసుకుంటే వాళ్ళు ఎగ్జామ్ క్లియర్ చేయడానికి బెటర్గా ఛాన్సెస్ ఉంటాయి. అది నేను మళ్ళీ చెప్తున్నాను. సో నేను ఈ తీసుకొచ్చిన ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీని అందరు తీసుకొని వాళ్ళు బాగా ఇంప్రూవ్ అవ్వాలనేదే నా మెయిన్ ఉద్దేశం అనమాట. సో ప్రతి ఒక్కరూ నాకు మెసేజ్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, క్లాసెస్ సీరియస్గా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు, మీకు డౌట్స్ ఉన్నా నేను చెప్తాను. అంతా స్టూడెంట్స్ యొక్క దాని మీదే ఉంటుంది అనమాట. స్టూడెంట్స్ ఎలా ఉంటే ఎలా అనమాట, ఇన్స్టిట్యూట్స్ లాగా ఉండదు. ఇప్పుడు డౌట్ అడగాలని అడగొచ్చు, నేను రెస్పాన్స్ ఇస్తాను. నెక్స్ట్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేటు మొత్తం ఉంటాయి క్లాసెస్లో A to Z, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే నేను ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇంపార్టెంట్. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను. దాని ఫీజు జస్ట్ 200 మాత్రమే. దాని ఫీజు జస్ట్ 200 మాత్రమే. అంటే దాంట్లో డైలీ క్వశ్చన్స్ వచ్చే విధంగా, అంటే ఇప్పుడు మనం క్వశ్చన్స్ కదా ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయాలి, దీంట్లో ఏంటంటే క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మీరు కూడా కొన్ని క్వశ్చన్స్ 5 క్వశ్చన్స్ దీంట్లో పెట్టాలన్నమాట. నా నెంబర్కి మెసేజ్ చేశారంటే నేను డీటెయిల్స్ పంపిస్తాను వాట్సాప్ గ్రూప్ గురించి. అది జస్ట్ ఏంటంటే 200 ఫీజు, జాయిన్ అవ్వాలంటే జస్ట్ 200. బట్ నాలెడ్జ్ ఎంతో గెయిన్ చేసుకోవచ్చు ఆ గ్రూప్ నుంచి, క్వశ్చన్స్ ఓరియంటెడ్, ఓకేనా? అది కూడా చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. సో మీరందరూ దాన్ని కూడా తీసుకోవాలని అనుకుంటున్నాను నేను. చాలా మంది తీసుకున్నారు, నిన్న 4 మెంబర్స్ జాయిన్ అయ్యారు. అలాగే నిన్నే ఇది స్టార్ట్ చేసింది గ్రూప్ అనుకొని అంతా బాగా చదివి సీరియస్గా ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని షేరింగ్ అంతా ఉంటుంది. Okay friends, crack group 2 mains program కానీ వాట్సాప్ కానీ ఏది జాయిన్ అవ్వాలనుకున్నా మీరు క్లాసెస్ అయితే చాలా బాగుంటాయి. ఇది జస్ట్ ఏదైనా క్వశ్చన్స్ అనమాట. వాట్సాప్ గ్రూప్ అనేది క్వశ్చన్స్ అంటే అది ప్రాక్టీస్ చేయడానికి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్రతి ఒక్కరూ ఈ ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి. బాయ్ అందరికీ.